క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, బైబిల్లో ఇలా రాయబడి ఉన్నది, అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది. అవును ప్రియులరా, రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి అంతము సమీపమై ఉన్నది. ఇటువంటి దినములలో దేవుని యొక్క మాటల నుంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అది ఏమనగా, యోబు గ్రంథములో అధ్యాయం ముప్పై ఆరు వాక్యము పదకొండు నేను మీకు చదివి వినిపిస్తాను. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తన దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. హల్లెలూయా. ఈ మాటను గమనించండి. రానున్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతటా మీ దినములు క్షేమముగాను మీరు సుఖముగాను జీవించాలంటే మీరు రెండు పనులు చేయాలి. ఒకటి, ప్రభు మాటలను ఆలకించి ప్రభువుకు మీరు సేవ చేయాలి. అవును ప్రియులారా, ప్రభు మాటలను ఆలకించి లోబడి ఆయనకు మీరు సేవ చేసినట్లయితే రానున్న నూతన సంవత్సరములో మీ దినములు సుఖముగాను క్షేమముగాను మీరు గడుపుతారు. రానున్న నూతన సంవత్సరములో మీ కుటుంబము, మీ పిల్లలు, మీరు కలిగి ఉన్న అన్నిటి మీద సుఖము క్షేమము కలగాలంటే మీ కుటుంబ సమేతంగా ప్రభు మాటలను ఆలకించండి. కుటుంబ సమేతముగా ప్రభు పని చేయండి, సేవ చేయండి. యెహోషువ అన్నట్లుగా నేనును నా ఇంటి వారును ప్రభువును సేవించెదము అని ఆయన మాట ఇచ్చాడు. అదేవిధంగా మీరు ఆయన మాటకు లోబడి ప్రభువుకు సేవ చేసినట్లయితే ఆ యేసు ప్రభు మీకు సుఖమును అలాగనే క్షేమమును అనుగ్రహించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు తన రెక్కల చాటున మిమ్ములను మీ పిల్లలను కంచివేసి కాపాడుతాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించును కాక. God bless you all.